Hello friends, welcome to my channel Sunitha's natural gardening vlogs. నేను సునీత. ఈ మధ్య అయితే మన తోటలో కలర్ఫుల్గా అసలు మంచి మంచి కలర్స్ మందార పువ్వులు అయితే చాలా అందంగా పూస్తున్నాయండి. అంటే లాస్ట్ టైం తెచ్చినయే, కానీ ప్రూనింగ్ చేశాక మళ్ళీ చిగుర్లు వచ్చి మొక్కలు వచ్చి తయారైన పువ్వులు అనమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. ఈ పువ్వులను చూస్తుంటే అసలు చాలా అయితే గార్డెన్ అయితే కలర్ఫుల్గా అయిపోయిందండి. ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, ఇది ఒక్కరోజు చేసిన హార్వెస్ట్ కాదండి. ఎందుకంటే వీడియో కోసం ఎక్కువ ఎక్కువ హార్వెస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం కన్నా ఏ రోజు మనకు అవసరమో ఆ రోజు హార్వెస్ట్ చేయడం మంచిది అని చెప్పేసి నేనేం చేశానంటే, ఈసారి ఈ 1 వీక్లో చేసిన హార్వెస్ట్, అంటే రోజు మార్చి రోజు హార్వెస్ట్ వస్తుంది కాబట్టి ఈ వీక్లో 3 టైమ్స్ చేసిన హార్వెస్ట్ మీకు ఈరోజు చూపిపోతున్నానండి. మీకు ఇప్పుడైనా అర్థమవుతుంది ఎంత అయితే హార్వెస్ట్ చేస్తున్నానో మీరు ఈ వీడియోలో చూడబోతున్నారండి. ఎందుకంటే ఫిట్నెస్ 20% ఏది కూడా మన డైట్ తోటే మన ఆరోగ్యం, వంటిల్లే వైద్యశాల అంటారు కాబట్టి వంటిల్లే మనకి మెడికల్ షాప్ అనమాట. అందుకనే మన వంట, మన ఫస్ట్ వాడుకునే కూరగాయలే కావచ్చు, ఇంకేవైనా మనమే పండించుకొని తినడంలో హెల్త్ ఉంటుందనే ఉద్దేశంతో ఇవన్నీ చూపిస్తున్నానండి. ఇంకా స్టార్టింగ్ అప్డేట్ మనది ఎయిర్ పొటాటో నుంచి స్టార్ట్ అండి. చూడండి ఎంత బాగా పెరిగిందో. ముదురు కింద కొమ్మలేమో ఆకులేమో గ్రీన్ కలర్లో ఉన్నాయి, పైన ఏమో మంచి ఆరెంజిష్ గ్రీన్లో ఉన్నాయన్నమాట. ఇంక ఇది ఆరెంజ్ తోటకూర అనమాట. మీరు అంతకుముందు కూడా చాలాసార్లు చూస్తున్నారు. దాని విత్తనాలు కూడా చూడండి ఎంత ఆరెంజ్ కలర్లో ఉన్నాయో. ఇంకొకటి ఇది ఆకాకర, బొడకాకర అంటారు కదండి. ఇది 2 years back నేను విత్తనాలతో పెంచడం స్టార్ట్ చేసిందండి. సీజన్లో వాటికయ్యే మొలిచి మంచిగా చూడండి పిందెలు వచ్చినాయి. ఒకటేమో ఇది ఆడ పువ్వుదేమో నేను దుంప తెచ్చి పెట్టాను వేరే దగ్గర నుంచి. మగ పువ్వులన్నీ మటుకు మన విత్తనాలతో పెరిగినాయి. ఇక్కడ నేను ఆడ పువ్వుకి మగ పువ్వుకి డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది పిందెతో ఉంది కదా, ఇది ఆడ పువ్వు అనమాట. ఇదేమో ఓన్లీ ఫ్లవర్ వచ్చింది కదా, ఇది మగ పువ్వు. నేను ఇంట్లోకి ఎన్ని రోజులకి సరిపడా కూరగాయలు వస్తున్నాయి అనేది మీకు అర్థమవుతుందండి. అదే ఈరోజు వీడియో. ఇంకా ఫస్ట్ మన హార్వెస్ట్ రెడ్ తోటకూరతోటి స్టార్ట్ అండి. తోటకూరలో కూడా చాలా వెరైటీలు ఉన్నాయని మీకు చూపించాను కదా లాస్ట్ ఒక షార్ట్లో. ఇది ఇంకొక టైప్ అండి. ఆ రెడ్లోనే ఇంకొక డిఫరెంట్ కలర్లో ఉందండి. ఇది కూడా నాటు రకమే. ఇవన్నీ కూడా మీకు అంతకుముందు చాలాసార్లు చూపించాను. అయితే మనం ఫుడ్ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి, అందులో భాగంగా ఈసారి అయితే ఈ వీక్లో అయితే, అంటే ఈ వీక్లో కోసిని మీకు వీడియో రూపంలో పెట్టినయే కాకుండా అప్పుడప్పుడు కొన్ని దొండకాయలు ఎక్స్ట్రా కూడా వచ్చినాయండి. ప్రతి ఒక్కటి కొన్ని కొన్ని కూడా నేను తీయలేదండి. ఇది చూడండి ఎంత వచ్చిందో ఈ ఎర్ర తోటకూర.
చూడండి ఎంత బాగుందో. Colour vegetables, colour leafy vegetables compulsory వాడాలని చెప్తున్నారు కదండి. మెయిన్ మనకిప్పుడు వచ్చే మహమ్మారి క్యాన్సర్ కదండి. ఆ క్యాన్సర్కి సంబంధించిన కణాలు చంపేదానికి కలర్ వెజిటేబుల్స్ వాడాలి. ఇంక ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే అంతకుముందు వీడియోలో నేను చూపించాను కదా, వర్షం పడితే ఇలా బూజు తెగులు వస్తుందని చెప్పాను కదా, ఇదేనండి. చూడండి, అందుకే ఆకులన్నీ తీసేసి పడేయాలి. ఓన్లీ ఆ వేర్లతో రూట్తో ఉన్న ఆ కొమ్మ మాత్రమే ఉంచాను, మిగతా అన్నీ తీసి పడేసాను. ఇంకా నెక్స్ట్ మన నాటు తోటకూర అండి, చిలక తోటకూర అంటారు. దీనికి పూత తొందరగా వస్తుందండి, అదే గుర్తు. పిచ్చి తోటకూర అని అంటారు కానీ అది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కంపల్సరీ వస్తే మటుకు కుండీలో తీసి పడేయొద్దు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదంతా గ్రీన్ కలర్ నాటు తోటకూర, చూడండి ఎంత వచ్చిందో. ఇంకా నెక్స్ట్ మన నాటు తోటకూరలోనే ఇంకొక టైపు, పైన బ్లాక్ మచ్చ వస్తుంది చూడండి ఆకుల మీద. ఇది కూడా ఒక నేటివ్ వెరైటీ అన్నమాట. ఇలా ఇది కూడా చాలా దగ్గర పడినాయి అన్నమాట. ఇది పాలకూర టబ్లో పడి ఉంటే తీసేసాను, ఎందుకంటే పాలకూర ఫుల్గా ఉంది అందులో, అందుకే తీసేసాను అనమాట. ఇట్లా చాలా రకాలు ఉన్నాయి కదా, అందులో మన వెరైటీలో పింక్ తోటకూర రేర్ వెరైటీ అండి. అంటే ఇప్పుడు చాలామంది పెంచుతున్నారులేండి, కాకపోతే నాకైతే ఇది రేర్ వెరైటీ, మనకైతే రేర్ వెరైటీ కదా, జనరల్గా దొరికేవి కానివి రేర్ వెరైటీస్ అంటారు కాబట్టి నేను రేర్ వెరైటీ అన్నానండి. ఈ పింక్ తోటకూరలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్, అంటే ఇది కూడా ఒక కలర్ వెజిటేబుల్లో వస్తుంది కాబట్టి, లీఫీ వెజిటేబుల్లో వస్తుంది కాబట్టి ఇది కూడా చాలా మంచిది, ప్రతి ఒక్కరూ పెంచుకోదగిన మొక్క. ఆకుకూర చూడండి ఎంత వచ్చిందో, అంటే ఫస్ట్ హార్వెస్టింగ్ అనమాట. ఇంకా మన హార్వెస్ట్లో నెక్స్ట్ ఎవర్ గ్రీన్ మనకి ఎప్పుడు ఉండేది, ఇది పునర్నవ ఎర్ర గలిజేరు అనమాట. తెల్లది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఎర్రది తీసేస్తున్నాను అనమాట. ఇది వేర్లతోటి తీసేస్తున్నా. ప్రతి మందార మొక్కలో ప్రతి దాంట్లో పడొచ్చింది, కానీ నాకు ఎంత కావాలో అంతే తీసుకున్నాను. మీరు ఈసారి అయితే గమనించండి. ఇంకా నెక్స్ట్ మన హార్వెస్ట్లో చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయలు చెట్టు చిక్కుడు అండి, గుట్ట చిక్కుడు అంటారు, చెట్టు చిక్కుడు అంటారు. పర్పుల్ ఫ్లవర్స్ వస్తాయి వీటికి. ఇవి కూడా కంపల్సరీ మనం ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్కల్లో ఇది నంబర్ 1 అండి. ఇది పచ్చిమిరపకాయలు నేను చాలా వీడియోల్లో చెప్పాను, మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతారు కాబట్టి, చూసేవాళ్ళు వ్యూవర్స్ యాడ్ అవుతారు కాబట్టి అందుకని నేను మళ్ళీ ప్రత్యేకించి చెప్తున్నాను. మనం ఇంట్లో తప్పకుండా ఎందుకంటే పెస్టిసైడ్స్ ఏవైతే ఎక్కువ కొడతారో, ఎక్కువ పెస్ట్స్ అటాక్ అవుతాయో అలాంటి వాటిని కంపల్సరీ ఇంట్లో పెంచుకొని న్యాచురల్గా మనము పెస్ట్ కంట్రోల్ చేసుకొని మనము పండించుకోవాలని నా కోరికండి. ఇవి లాంగ్ బీన్స్.
నార్మల్ చిక్కుడు అవి 2 రకాలు ఉంటే అవి హార్వెస్ట్ చేశాను. ఇవి లాంగ్ బీన్స్ అండి. ఇవి కూడా ప్రతిరోజు తీసేయాలండి. ఇప్పుడు పెద్దగా అయిపోయాక తీసేయాలి, లేకపోతే ఒక్క రోజులోనే ముదిరిపోయి విత్తనాలు కట్టేస్తాయి. విత్తనాలు కట్టినా పర్వాలేదు, ఇవి బొబ్బర్లు కాబట్టి బొబ్బర్లు ఉడకబెట్టుకొని తినొచ్చు అనమాట. ఇది ఇంకొక చెట్టు అనమాట. ఇవన్నీ కూడా నేను ఫామ్లో కాయలు తెచ్చుకున్నప్పుడు ఎక్కడో పడి వస్తే అలా కుండీల్లో పడిపోయి వచ్చేసినాయి అనమాట. నా ప్రమేయం లేకుండా వచ్చేసినాయి. ఇంకా మన ఫామ్లో కూడా మనకు ఎక్కువ రావట్లేదు కాబట్టి నేను ఫోకస్ అంతా ఇంట్లోనే చేస్తున్నాను. ఇంకా నాకు చూడండి, ఇది 2 వెరైటీలు దొండకాయలు అనమాట. ఇదేమో పెన్సిల్ దొండ, ఇదేమో నాటు దొండ, రౌండ్గా ఉండేది నాటు దొండ. ఇవి కూడా మనకి ఇప్పుడు చాలా బాగా వస్తాయండి. కాకపోతే పెస్ట్ కూడా ఇంకా రైనీ సీజన్ ఫుల్ స్టార్ట్ అయింది అనుకోండి పెస్ట్ వస్తుంది. ఇప్పుడు వచ్చి పోతూ అలా రెయిన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా పెస్ట్ అటాక్ అవ్వలేదు, కంపల్సరీ అవుతుంది. కాబట్టి అవ్వకముందే మనం ఏం చేయాలంటే 15 డేస్కి ఒకసారో వారానికి ఒకసారో పెస్ట్ కంట్రోల్గా మనము కవ్ యూరినో లేదంటే నీమ్ ఆయిల్ స్ప్రేనో చేసుకుంటూ ఉండాలి.
ఇంకా చీడ పట్టలేదు కదా అని
ఎందుకు చేయాలి అని అనుకోవద్దు. పట్టిందంటే చాలా కష్టం అండి వదిలించడానికి. Prevention is better than cure. అది హెల్త్ విషయంలో అయినా మన మొక్కల హెల్త్ విషయంలో అయినా ఒకటేనండి. తప్పకుండా వీక్లీ వన్స్ స్ప్రే అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ మన హైలైట్ హార్వెస్ట్ ఏంటంటే వంకాయలు, గ్రీన్ కలర్ వంకాయలు. ఇది పెద్ద సైజు వస్తాయండి. ఇవి 4 కాయలు అయితే మనకి ఒక రోజు కూర సరిపోతుందండి. ఇవి 4, మళ్ళీ దోసకాయలు కూడా వచ్చాయి. అవి ఇవి కలిపి నేను ఇగురు పెట్టాను, చాలా బాగుంది. అందులో మనకి ఒక రోజంతా కూడా సరిపోతుంది ఒక 4 మెంబర్స్కి. ఇంకా నెక్స్ట్ మన హార్వెస్ట్లో తప్పకుండా పెంచుకోవాల్సిన మొక్క మిర్చి కాబట్టి మిర్చి గురించి అండి. ఈ మిర్చి కూడా ఒక 5-6 వచ్చినాయి. ఇది ఒక్క మొక్కకే ఎక్కువ వచ్చాయండి. ఈ హై ఈల్డ్ వచ్చింది దీనికి. దీనికి ఏం చేశానంటే 2G 3G cutting చేశానండి గుబురుగా రావడానికి. ఇప్పుడు మొక్క వేశాక 15 డేస్కి ఫస్ట్ పించ్ చేయాలి. అప్పుడు అక్కడి నుంచి 2 బ్రాంచెస్ వస్తాయి. మళ్ళీ అవి కొన్ని రోజుల తర్వాత ఇంకొక పించ్ చేస్తే అది 3G cutting అవుతుంది అనమాట. అలా పెంచిన మొక్కే ఇది కూడా అండి. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్, ఇది కొంచెం తక్కువ ఈల్డ్ వస్తాయి, ఇవి వెరైటీ కూడా వేరండి, డిఫరెంట్ వెరైటీ. ఇంకా చూడండి మనకి ఈ రోజు అంటే నేను 2-3 డేస్ చేశానని చెప్పాను కదా, ఈ రోజు చూడండి ఎన్ని మొత్తం ఆకుకూరలు ఎన్ని రకాలు వచ్చాయో అవన్నీ కూడా. ఇప్పుడు నేను తోటకూర అంతా కూడా ఫ్రై చేశానండి ఒకరోజు, చాలా బాగా వచ్చింది. ఈ కషాయానికి కూడా వాడుకోవచ్చండి మనం తినడానికి. పప్పే కాదు, ఆకుకూర పుల్లకూర టైప్ అలానే కాకుండా కషాయాలకు కూడా చాలా మంచిదండి. ఇంకా చూడండి వెజిటేబుల్స్లో ఎన్ని రకాలు ఎన్ని వచ్చాయో. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక డే, రోజు మార్చి రోజు అని చెప్పాను కదా, మళ్ళీ థర్డ్ డే అనమాట. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. నాకైతే చాలా ఇప్పుడు ఈ దొండ చెట్టు అయితే చాలా సర్ప్రైజింగ్ ఇస్తుందండి.
కాపు మటుకు చాలా అంటే చాలా బాగా వస్తుంది. కాయ కూడా సైజ్ పెరిగిందనమాట. మనం ఒకసారి ప్రూనింగ్ చేశాక ఇప్పుడు 2 మంత్స్ అవుతుంది. చూడండి, ఇది నాటు దొండ రౌండ్గా వచ్చింది. కాకపోతే ఇంకా తొందరగా తీసేయాలి. ఇవి కనిపించలేదన్నమాట. నేను లాస్ట్ హార్వెస్ట్ చేసేటప్పుడు ఇవన్నీ కనిపించలేదు, అందుకే చాలా లావుగా అయిపోయినాయి. కానీ పర్వాలేదు, పండనైతే పండలేదు. కాకపోతే కొంచెం తొక్క లావుగా అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ కూర అయితే ఫ్రైకి బాగానే ఉంది. పిల్లలకి చేసి పంపించాను. అంటే పిల్లలకి చేసేంత ఒక ముగ్గురు నలుగురికి వచ్చేంత వచ్చిందనమాట ఒకరోజు హార్వెస్ట్. ఇంకా చాలు కదా, పిల్లలకి బాక్స్లోకి వస్తే చాలు. ఇంకా మేము ఇంకే ఆకుకూర ఏదో వండుకుంటాం అనమాట. ఇంకా మేమిద్దరం ఉంటాం కాబట్టి. చూడండి, మొత్తానికి నెక్స్ట్ తర్వాత రోజు, అంటే రోజు మార్చి రోజు అన్నాను కదా, తర్వాత రోజు ఇన్ని వచ్చాయన్నమాట. పిల్లలకి బాక్స్లోకి అయితే వచ్చాయి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ వచ్చిన హార్వెస్ట్ పాలకూర అండి. మనకు పాలకూర అవసరం కదా, ఏ రోజు అవసరమైతే ఆ రోజు తీసుకుంటా అని చెప్పాను కదా. పాలకూరలో కూడా చాలా రకాల ఐరన్, విటమిన్స్, మల్టీవిటమిన్స్ ఉంటాయండి. కంపల్సరీ పాలకూర కూడా తినాలి. కాకపోతే కాంబినేషన్ టమాటో వేసి చేసుకోకూడదు అని విన్నాను, మరి ఎంతవరకు నిజమో నాకు కరెక్ట్గా క్లారిటీగా తెలియదు అనమాట. ఇవి కూడా నేను ఏం చేశానంటే ఖాళీ ఎందులో ఉంటే అందులో రెండు, అందులో రెండు వేసాను అనమాట. అయితే చాలా వరకు వచ్చింది. ఇదేమో ఒక టబ్లో వేసాను, పెద్ద టబ్బు. అయితే ఇప్పుడు నాకు ఈరోజు ఎంతవరకు అంటే నేను ఫ్రైకి వాడాను. ఇప్పుడు చిక్కుడుకాయలు చూపించాను కదా, ఆ చిక్కుడుకాయలో ఫ్రై రూపంలో పాలకూర తాలింపులో వేసి ఫ్రై, చిక్కుడుకాయ ఫ్రై పాలకూరతోటి చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా కుదిరింది. అలా ఒకటే మోడల్ ఒకటే రకం కాకుండా మనం డిఫరెంట్ వెరైటీస్ మనం పండించుకున్న వాటిల్లో మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఎట్లయినా వండుకోవచ్చు. మన టార్గెట్ ఏంటంటే పిల్లలకి ఏదో ఒక రూపంలో అయితే పొట్టలోకి వెళ్ళడమే కదండి. చూడండి ఎంత కోసానో, హాఫే కోసాను. హాఫ్ ఇది ఆ చిన్న టబ్బుల్లో కొన్ని కోసాను. అప్పటికే చీకటి అయిపోయింది, హాఫే కోసాను. హాఫ్ ఇంకో 2 డేస్ తర్వాత తీస్తాను. ఇప్పుడు ఇంత తీసాను అనమాట. అది నాకు 2 టైప్స్ ఆఫ్ కూరల్లోకి సరిపోయింది. ఇలాగే మీరు కూడా 4 కుండీల్లో పెంచుకున్న 4 రకాల ఆకుకూరలతో స్టార్ట్ చేసిన గార్డెన్ పెంచుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.